హలో ఫ్రెండ్స్, రీసెంట్గా కొన్ని ఘోరమైన సంఘటనలు అయితే చూసాము. నిజంగా ఇంత ఘోరంగా ఉంటారా మనుషులు, ఇలాంటి స్థితిలో ఉన్నామా, మానవత్వం లేకుండా ఉన్నామా అని ఇవన్నీ కూడా తెలుస్తుంటే ఈ సోషల్ మీడియా ద్వారా ఈ మధ్య తెలుస్తూ ఉంటే చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది. మనిషికి కానీ మానవత్వానికి కానీ మంచితనానికి కానీ ఎక్కడ కూడా వాల్యూ లేదు, ఎక్కడ కూడా చోటు లేకుండా అన్నట్లుగా సంఘటనలు అయితే చూసాము. రీసెంట్ గా ఎన్నో ఎన్నో న్యూస్ అయితే వచ్చాయి. మొదటగా ఒక అమ్మాయికి ఘనంగా పెళ్లి చేస్తారు. దాదాపుగా ₹1 కోటి దగ్గర దగ్గర వరకు కట్నం ఇచ్చి బంగారము, డబ్బులు, సో వారు అడిగిన వస్తువులన్నీ ఇచ్చి ఘనంగా పెళ్లి చేసి పంపిస్తే భర్త అత్తమామలు అందరూ కలిసి ఆ అమ్మాయిని గది లోపల పెట్టి చిత్రహింసలు పెట్టడము ఇంకా డబ్బు కోసము. ఆ అమ్మాయి రీసెంట్ గా మీడియా ముందు కూడా వచ్చి ఆ సంఘటన అయితే చెప్పారు. మరి వారికి పిల్లలు కూడా ఉన్నారు. ఆ అమ్మాయి చెప్తూ ఉంటే, వాళ్ళు పెట్టిన టార్చర్ చెప్తూ ఉంటే నిజంగా చాలా భయం వేసింది. ఈ సొసైటీ ఇంకా ఎంత దూరము డబ్బు కోసము మరి ఇంతగా దిగజారిపోతున్నారా మనుషులు? అంత ఘనంగా పెళ్లి చేసినప్పటికీ కూడా ఆ తల్లిదండ్రులకు చివరికి ఏం మిగిల్చారు? మిమ్మల్ని నమ్మి, మీ కుటుంబాన్ని నమ్మి ఒక ఆడబిడ్డని మీ ఇంటికి పంపిస్తున్నారు అంటే ఎంత అపురూపంగా చూసుకోవాలి, ఎంత ఎంత మర్యాదగా చూసుకోవాలి, ఎంత ప్రేమగా చూసుకోవాలి. అదే మీ ఇంటి బిడ్డ అయితే మీరు ఇదే విధంగానే ప్రవర్తిస్తారా? ఒక్కసారి ఆ ఆలోచన మైండ్ లో పెట్టుకున్నామంటే ఏ ఆడబిడ్డ కూడా ఈ సమాజంలోని కట్నం అనే డబ్బు అనే మాటకి ఎప్పుడు కూడా ఇలాంటి చిత్రహింసలు అనేవి జరగనే జరగవు. ఏ ఆడబిడ్డ కూడా ఇలాంటి దుస్థితి రాదు. ఒకవైపు ఈ విధంగా జరుగుతూ, ఒకవైపు ఈ కథ విని అయ్యో పాపం అనుకునే లోపలనే ఇంకొక కథ అయితే చూడాల్సి వచ్చింది. నడి రోడ్డు మీదనే ఒక అమ్మాయిని రోకలి బండ తీసుకొని అక్కడికక్కడే కొట్టి అక్కడికక్కడే అమ్మాయి చనిపోయింది. అది కూడా కట్నం కోసమే. స్టోరీలోకి వెళ్తే వీళ్ళిద్దరు ప్రేమించుకున్నారు, పెద్దవాళ్ళను ఒప్పించి పెళ్ళైతే చేసుకున్నారు. వాళ్ళు ఉన్నంతలో వాళ్లకు ఎంతో కొంత డబ్బు అయితే ఇచ్చి పెళ్లి చేసి అత్తింటికి అయితే పంపించారు. కొద్ది రోజులు బాగానే సాగింది వాళ్ళ జీవితం. సడన్ గా ఏమైందో తెలియదు, ఇంకా డబ్బు కావాలి, కట్నం తీసుకోరా అని ఇంట్లో రోజు గొడవలు జరుగుతుండే. ఆ అమ్మాయి భరించలేక పుట్టింటికి అయితే వెళ్తే అక్కడికి వెళ్ళినా కూడా నా భార్యని నేనే తీసుకొని వెళ్తాను అని తీసుకొని వెళ్ళి ఇంటి లోపల కూడా తీసుకోలేకుండా రోడ్డు పైన కూర్చోబెట్టి మరీ రోకల్ బండ తీసుకొని కొట్టి చంపాడు. అది కూడా కట్నం కోసం. డబ్బు కోసం మనుషులు ఇంత దిగజారిపోతున్నారంటే అంత అక్కడున్న జనాలు చుట్టూ మొత్తం ఆ అరుపులకి ఆ చుట్టూ ఉన్న జనాలంతా కూడా పోగైనప్పటికీ కూడా ఆ అబ్బాయి అమ్మాయి పడిపోయేదాకా కొట్టుతూనే ఉన్నాడు. ఆపడానికి ఎంతో ట్రై చేశారు. ఇంకా జనం ఎక్కువ అయ్యేసరికి ఆ అబ్బాయి పారిపోయాడు. ఆ అమ్మాయిని హాస్పిటల్లోకి తీసుకెళ్తుండగా మధ్యలోనే అమ్మాయి చనిపోయింది. మరి ఇక్కడ ప్రేమ అనేది ఎందుకు? ఆ ప్రేమ అనేది ఎంతవరకు నిజం ఉంది? ఆ ప్రేమ అని ప్రేమించుకున్నారు కదా, ప్రేమించి పెళ్లి చేసుకున్నారు కదా, ప్రేమ అనే దానికి ఇంతవరకు నువ్వు వాల్యూ ఇస్తున్నావు. డబ్బు కోసమే ప్రేమించావా? డబ్బు కోసమే ఇదంతా చేసావా? అది కూడా పెళ్ళై 8 నెలలకే. డబ్బే కావాలనుకుంటే కష్టపడి సంపాదించుకో, అంతేకాని ఒక ఆడబిడ్డ తీసుకొచ్చే ఒక కట్నము అనే ఒక డబ్బు గురించి నువ్వు ఆలోచన చేసుకుని పెళ్లి చేసుకుంటే అసలు నీకు నువ్వు మనిషి అని ఎందుకు అంటారు? వాడు ఎవడో కానీ అసలు పారిపోయాడు, పరారులైతే ఉన్నాడు, దొరికితే మాత్రము సేమ్ అలాంటి పనిష్మెంట్ వాడికి కూడా పడాలి. అప్పుడే ఇంకెవ్వరైనా సరే కట్నము అనే మాట ఎత్తకుండా అంత ఎత్తాలని కట్నము అనే మాట తీసుకోవాలన్నా కూడా భయపడేంతగా పనిష్మెంట్ ఇస్తే తప్ప ఈ కట్నం అనే దానిపైన ఇలాంటి వేధింపులు కానీ ఇలాంటివి కానీ ఎవరి జీవితంలో కూడా కట్నం అనే మాట ఎత్తాలంటే కూడా భయపడేంతగా పనిష్మెంట్ అయితే ఇవ్వాలి. మీరేమంటారో కామెంట్ చేయండి. నీకు చేత కాదా? కాళ్ళు చేతులు బానే ఉన్నాయి కదా, పెళ్లి చేసుకొని పెళ్ళాం పిల్లల్ని పోషించాల్సింది పోనిచ్చి ఆ అమ్మాయి తీసుకొచ్చే డబ్బు కోసము ఆ అవతల తల్లిదండ్రులు కూడా ఎంతో ఉన్నంతలో బాగా చేసి ఘనంగా చేసిన వాళ్ళు ఉన్నారు, ఎంతో ఉన్నంతలో బాగా చేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. ఒక ఆడబిడ్డనిచ్చేటప్పుడు కూడా వాళ్ళు ఎంతో కష్టపడి పెంచి నీకు అప్పగించినప్పుడు నువ్వు ఎంత అపురూపంగా చూసుకోవాలి ఒక అమ్మాయి నీ జీవితంలోకి వచ్చిందంటే. అదే నీ ఇంటి బిడ్డకైతే నువ్వు ఇదే రకంగానే చేస్తావా? కట్నం అనే వేధిస్తూ ఉంటే నువ్వు ఇదే రకంగానే ప్రవర్తిస్తావా? ఒక్కసారి నిన్ను నువ్వు ప్రశ్నించుకో. ఇలాంటివి మన జీవితంలో జరుగుతున్నప్పుడు ఎంత బాధ అనిపిస్తుందంటే ఇవన్నీ చూస్తూ ఉంటే మనుషుల కంటే మృగాలు నయం అనేది ఊరికే అనరు. పెద్దవాళ్ళు అంటూ ఉంటారు కదా, ఒక పెళ్లి చేస్తున్నాము అంటే రెండు కుటుంబాలు ముడిపడుతున్నాయి అంటే అటు 7 తరాలు ఇటు 7 తరాలు చూడాలి అని ఊరికే అనరు కదా ఇలాంటి మాటలన్నీ. ఇలాంటి ఘోరాలన్నీ జరగకుండా ముందు జాగ్రత్త ఉండడానికి అటు 7 తరాలు ఇటు 7 తరాలు చూడాలనేది పెద్దలన్నమాట అర్థము. మనం ఏమీ అనుకోకుండా నేను ప్రేమించాను, నాకు నచ్చింది అని చెప్పేసి తర్వాత టార్చర్ చూపిస్తామనేసి ఇలాంటి పెళ్లిళ్ళు చేస్తే ఇలాగే అయిపోతుంటది. ఒకరు నీ జీవితంలో నిన్ను నమ్మి ఒక అమ్మాయిని అపురూపంగా పెంచుకున్న ఒక ఆడబిడ్డని నీ జీవితంలో పంపిస్తున్నారంటే అంతే అపురూపంగా నువ్వు కూడా చూసుకోవాలి, ఆ ఇంట్లో ఉన్న వాళ్ళు కూడా చూసుకోవాలి అని అర్థం.
నీ ఇంటి బిడ్డను నువ్వు ఎలా అపురూపంగా పెంచుకొని ఉంటావో అందరూ కూడా అదే విధంగానే పెంచుకొని ఉంటారు. ఒక డబ్బు అనే దానికోసము ఒక మనిషిని బలి తీసుకోవడం అంటే ఎంతవరకు కరెక్ట్? ఈ సంఘటన జరిగిన ఒక 2 రోజులకే మరొక సంఘటన, ఇదైతే ఇంకా ఘోరము. ఇక్కడ డబ్బు అనే మాట లేదు, కట్నం అనే మాట లేదు, ప్రేమ. ఈ ప్రేమ అనేది దానికి ఉన్న వాల్యూనే తీసేస్తున్నారు. పూర్వంలో మన పెద్ద కాలం వాళ్ళ కాలంలో ప్రేమ అంటే ఎంత అది ప్యూర్ అంటే, అసలు ఎంత స్వచ్ఛమైనదంటే అది వర్ణించడానికి మనకి మాటలు కూడా ఉండవు, అంత ప్యూర్గా ఉండేది. ఇప్పుడు మొత్తం అంత సెల్ఫిషే, స్వార్థమే, అసలు నిజాయితీ అనేదే లేదు ప్రేమలో. పెళ్లి చేసుకున్న భర్తనే మోసం చేసి ఇంకొకటితో ప్రియుడితో వెళ్ళిపోయిందే కాక ఆ మొగుడిని కూడా చంపేసి పోయింది మహాతల్లి. సరే, నీకు ఆ పెళ్లి ఇష్టం లేకపోతే ఆ అబ్బాయి మొహం మీద, నీ భర్త మొహం మీదనే చెప్పేసి, నాకు నువ్వు ఇష్టం లేదు, నాకు వేరే వాళ్ళంటే ఇష్టం, నేను వాళ్ళతో వెళ్ళిపోతా, నేను వాళ్ళని ప్రేమించాను అని చెప్పి ధైర్యంగా చెప్పి డైవర్స్ ఇవ్వడమో లేకపోతే చెప్పేసి వెళ్ళడమో చేయాల్సింది. ఒక మనిషి ప్రాణం తీయడానికి ఎవరు మీరంతా? ఒక మనిషి ప్రాణం తీసే అంత హక్కు ఎవరికి ఉండదు. చేసుకోవాలన్నా ప్రేమించాలన్నా ఈ కాలంలో అయితే అసలు నమ్మశక్యమే లేదు. ఏ బంధం మీద కూడా నమ్మశక్యమైన జీవితాలు గడుపుతూ ఉన్నాము ఈ సొసైటీలో. ఇలాంటి సంఘటనలు ఇంకా ఎన్ని చూడాలో, ఇలాంటి వాళ్ళను అసలు ఎలాంటి పనిష్మెంట్స్ ఇస్తే ఫ్యూచర్ లో ఇంకా ఇలాంటివి జరగకుండా ఉంటాయో అయితే కమెంట్ చేయండి. Thank you.